తెలంగాణలో రైతులకి గుడ్ న్యూస్ చెప్పారండి. భట్టి విక్రమార్క గారు బ్యాంకర్లను ఉద్దేశించి ఒక గుడ్ న్యూస్ చెప్పారు. రుణమాఫీ అయితే ఈ వాళ్ళ నుంచి జరగడం మొదలైంది, ఆగస్టు 15 లోపల పూర్తవుతుంది. కానీ రుణమాఫీ అయిన వాళ్ళకి మళ్ళీ లోన్లు ఇవ్వాలంటూ భట్టి విక్రమార్క గారు బ్యాంకర్లను ఉద్దేశించి ఆదేశించారు. రుణమాఫీ అయిన రైతులకు మళ్ళీ లోన్లు ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బ్యాంకర్లను ఆదేశించారండి. ఇప్పటికే లోన్ రెన్యువల్ చేసుకున్న అన్నదాతల అకౌంట్లో డబ్బులు జమ చేయాలని సూచించారు. అందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలకు సంబంధించి డీసీసీబీలకు విడుదల చేసే మొత్తాన్ని 1-2 రోజుల్లో ఆయా రైతుల ఖాతాలో వేయాలన్నారు. ఇది రైతులకు గుడ్ న్యూస్ అని చెప్పాలండి. ఎందుకంటే పంట సాగు చేయాలంటే పెట్టుబడి కోసం రైతులు ఎంతోమంది ఎగచూస్తుంటారు. వారి కోసంగా ఈ రైతు రుణమాఫీ కూడా మంచి పథకం అయినప్పటికీ రుణమాఫీ అయిన వెంటనే రైతులకి చేతులకి డబ్బులు రావు కదా. రైతులకి డబ్బులు రావాలంటే మళ్ళీ లోన్ల రూపంలో బ్యాంకర్లను సంప్రదించాల్సి ఉంటుంది. ఆ బ్యాంకులో లోన్లు ఇస్తేనే మళ్ళీ రైతులకి ఏదైనా వ్యవసాయానికి పెట్టుబడికి కానీ ఎరువులు కొనడానికి కానీ ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. ఈ విధంగా భట్టి విక్రమార్క గారు ఆలోచన చేయడం రైతులకి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ వీడియో మీద తెలంగాణ రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.